హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన ఆనందలహరిలో నువ్వు మంచి చేస్తే అది నీకే తిరిగి వస్తుంది అనేదానికి ఉదాహరణగా ఈ కథ. కథ అనువాదం శ్రీమతి తులసి భాను. మరిక కథలోకి వెళ్దామా? అర్జునుడు కృష్ణుడు ఒకసారి రాజ్యంలో ప్రజలు ఎలా ఉన్నారో చూసి వద్దామని బయలుదేరారు. దారిలో ఒక పేద పూజారి బిచ్చమెత్తుకోవడం చూశారు. అర్జునుడికి అతన్ని చూసి బాధ అనిపించి ఒక వంద నాణాల మూటను అతనికి ఇచ్చి, ఈ ధనంతో హాయిగా బ్రతుకు, ఇక మళ్లీ బిచ్చం అడగద్దు అని అతనికి చెప్పాడు. ఆ మూట తీసుకుని పూజారి ఆనందంగా ఇంటికి వెళ్తుంటే దారిలో ఎవరికో సాయం అవసరమైందని అర్థమైంది. అయినా చూసి చూడనట్టు పట్టించుకోకుండా వెళ్ళిపోయాడు. ఇంకో పది అడుగులు వేశాడో లేదో ఓ దొంగ అతన్ని బెదిరించి మూట దొంగిలించుకుని పోయాడు. పూజారి ఏడ్చుకుంటూ ఇంటికి వెళ్ళాడు. మరుసటి రోజు మళ్లీ బిచ్చం అడక్క తప్పలేదు. అర్జునుడు కృష్ణుడు మళ్లీ అతన్ని చూసి ఏంటిది అని అడిగితే అంతా వివరించి చెప్పాడు పూజారి. వెంటనే అర్జునుడు ఒక వజ్రాన్ని అతనికి ఇచ్చి ఈసారి జాగ్రత్తగా ఉండమన్నాడు. పూజారి వజ్రంతో ఇంటికి వెళ్తుండగా మళ్లీ ఎవరికో సాయం అవసరం అనిపించింది. ఒక్క నిమిషం ఆలోచించాడు సాయం చేద్దామని. వజ్రాన్ని డబ్బుగా మార్చందే తానే తినలేడు, ఇంకా వారికేమి సాయపడగలను ఇప్పటికిప్పుడు అని అనుకుని తన ఇంటికి వెళ్లి ఓ కుండలో ఆ వజ్రాన్ని దాచి అలసటగా అనిపిస్తే ఓ కునుకు వేశాడు. అతని ఇంటికి వచ్చేసరికి అతని భార్య ఇంట్లో లేదు. అతను పడుకున్నప్పుడు ఇంటికొచ్చిన భార్య మంచినీళ్లు తెద్దామని కుండ తీసుకుని నదికి వెళ్ళింది. కుండలో వజ్రం సంగతి ఆవిడికి తెలియదాయా. నదికి వెళ్లి పైపై నీరు పక్కకి తోసేసి కుండను నీళ్లల్లో ముంచి కుండ నిండా నీళ్లు పట్టింది. ఆ నీటి ప్రవాహంలో వజ్రం కొట్టుకుపోయింది. ఇంటికి వెళ్ళగానే అప్పటికే నిద్రలేచి కుండని వజ్రాన్ని వెతుకుతున్న పూజారి భార్య చేతిలో కుండను చూసి వజ్రం తీశావా అని అడిగాడు. ఏ వజ్రం, ఏమిటి అని ఆవిడ ఎదురు ప్రశ్నించేసరికి పూజారికి తల గిర్రున తిరిగింది. నా దురదృష్టం ఇంత బలమైందా, ఏదీ కలిసి రావట్లేదు అనుకుని బాధపడ్డాడు. మళ్లీ మరునాడు బిచ్చమెత్తుకుంటుంటే అర్జునుడికి విషయం తెలిసి ఆశ్చర్యపోయాడు. అప్పుడు అవతార పురుషుడైన కృష్ణుడు చిద్విలాసంగా చిరునవ్వు నవ్వుతూ పూజారి భుజాన్ని ధైర్యాన్ని ఇస్తున్నట్టుగా మెల్లగా తట్టి ఒక నాణెం చేతిలో పెట్టాడు. ఆ నాణెంకి ఒక్క పూట కూడా అన్నం రాదు. అది తెలిసి ఏమీ మాట్లాడలేక పూజారి ఇంటిదారి పట్టాడు. అర్జునుడికి ఏమీ అర్థం కాలేదు. కృష్ణుడు నాతో రా అంటూ అర్జున్ని తీసుకుని పూజారి వెనకే వెళ్లారు.
దారిలో ఒక జాలరి తన వలలో ఒక చేపను పట్టుకుంటే ఆ చేప గిలగిలా కొట్టుకుంటే పూజారి ఆ చేప జీవన్మరణ యాతను చూడలేక తన దగ్గర ఉన్న ఒక్క నాణానికి ఎలానూ ఏమీ రాదని కనీసం చేప ప్రాణం నిలుపుదామని ఆ నాణానికి చేపను జాలరి దగ్గర నుంచి తీసుకుని తన దగ్గర ఎప్పుడూ ఉండే మంచినీళ్ల పాత్రలోని నీళ్లల్లో చేపను వేశాడు. కొంచెంసేపటికి గొంతుకి అడ్డం పడ్డ వజ్రాన్ని బయటికి తోసేసి చేప చచ్చిపోయింది. అది చూసిన పూజారి పట్టలేని ఆశ్చర్యంతో గట్టిగా అరిచాడు, దొరికింది దొరికింది అని. అప్పుడే అక్కడికి అటుగా వచ్చిన దొంగ తనను చూసి గుర్తుపట్టి పూజారి అరుస్తున్నాడేమో అనుకుని ఎక్కడ రాజభటులకు పట్టిస్తాడో అనే భయంతో పూజారి దగ్గరికి పరుగున వచ్చి తాను దొంగిలించిన వంద నాణాల మూటను పూజారికిచ్చి పారిపోయాడు. పూజారికి కాసేపు ఏమీ అర్థం కాలేదు. అంతా వింతలా ఉంది. ఇదంతా చూస్తున్న అర్జునుడు కృష్ణుడితో, అర్థమైందిలే నీ ఆట అన్నాడు. ఎప్పుడైనా మనకి ఉన్నదానిలో అవసరం ఉన్న వారికి ఎంతో కొంత సాయం చేస్తే ఆ సాయం ఏదో రూపేణా తిరిగి మనకి అవసరమైనప్పుడు అంది వస్తుంది. నిజమే కదా? ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేస్తే కథ చదివిన నాకు, కథ రాసిన రచయితకు ఎంతో ఎంకరేజింగ్ గా ఉంటుంది. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం కింద సబ్స్క్రైబ్ బటన్ టచ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ టచ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే నేను మరో కథ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పాడ్కాస్ట్లో.